ITDA PO B Mallikarjuna Reddy గారు తక్షణమే దీన్ని స్పందించి వీళ్ళకి సహాయం అందించాలని యానాది మహానాడు, పటేల్ నగర్ యానాది మహానాడు టీం మెంబర్స్ అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. జై భీమ్, జై యానాది. పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. మా పటేల్ నగర్ యానాది మహానాడు టీం తరపున బాధితులకు, సర్వం కోల్పోయిన బాధితులకు మా వంతు సాయంగా బియ్యము, సరుకులు, నూనె, తదుపరి చింతపండు, కూరగాయలు అందించడం జరుగుతుంది. ఇదే విధంగా దాతలు ముందుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా స్పందించి వీళ్ళకి తోచినంత సాయం అందించాలని కోరడం జరుగుతుంది.
ఆయన పేరు రాగి తేజ, నా పేరు తలపల సింగ. మా ఇల్లు నైటు కంప్రెషన్, ఫ్రిడ్జ్ కంప్రెషన్ పేలిపోవడం వల్ల కాలిపోయింది ఇల్లు అంతా.
అంటే ఫ్రిడ్జ్ వల్ల పేలిపోయిందా? కరెంటు ఇదయ్యి దానివల్ల పేలిపోయి ఇల్లు కాలిపోవడం. ఎన్ని గంటలప్పుడు కాలిపోవడం?
7 గంటలప్పుడు.
7, 8 ప్రాంతాలు.
ఆ ప్రాంతంలో జరిగింది. మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం. అప్పుడు పెద్దగా సౌండ్ పేలినట్టుగా సౌండ్ వచ్చేలేక బయటకు వచ్చి చూసేదాన్ని. ఏమైంది చూసేదాకా అప్పటికి చుట్టుపక్కల మంటలంతా అయిపోయింది ఇల్లంతా. ఇంట్లో ఉండే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంట్, పొదుపు పుస్తకాలు మొత్తం కాలిపోయింది. ఆటో తెచ్చుకోవాలని ఎప్పటి నుంచో ఆశపడి 50,000 అప్పు కూడా తెచ్చుకున్నా.
చెన్నార్పాడు గ్రామం ఎస్టీ గిరిజన కాలనీలో రాగి తేజ భార్య కవిత గార్ల నివాస స్థానం నివసిస్తున్న పూరి ఇల్లు కరెంటు శాతు ప్రమాదం శాతు గృహము కాలిపోవడం జరిగింది. శుక్రవారం రాత్రి అనగా 26వ తేదీ 9వ నెల 2025న రాత్రి 8 గంటల ప్రాంతాన కాలిపోవడం జరిగింది.
అదేవిధంగా మా పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షులు చౌటూరి సేనయ్య గారు ఈ విషయం తెలుసుకొని మాకు ఫోన్ చేయడం జరిగింది. మా పటేల్ నగర్ యానాది మహానాడు టీం మెంబర్స్ అందరూ కూడా కలిసి ఇక్కడ కాలిపోయిన గృహానికి చెన్నారిపాడు ఒక గిరిజన కాలనీ, ఇక్కడ ఈ గృహం కాలిపోవడం జరిగింది. ఇది తెలుసుకున్న మేము వెంటనే ఈ ప్రదేశాన్ని మేము పరిశీలించడానికి, వీళ్ళు పడుతున్న స్థితిగతులు తెలుసుకోవడానికి, అసలు ఏం జరిగింది, ఇక్కడ ఎలా కాలిపోయింది, జరిగిన విషయాలు ఏంటా అని క్షుణ్ణంగా పరిశీలించి ఇక్కడ తెలుసుకోవడానికి మనం ఇక్కడ బాధితులైన సర్వం కోల్పోయిన బాధితుల కాడికి మనం వచ్చున్నాము. ఇప్పుడు వీళ్ళని అడిగి ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటి, ఇక్కడ ఎలా జరిగిందని ఈ విపత్తుని గురించి మనం అడిగి తెలుసుకుందాము.
మా భర్త పేరు రాగి తేజ, నా పేరు రాగి కవిత.
రాగి కవిత, ఎలా కాలిందమ్మా, అసలు ఏం జరిగింది, ఎట్లా ఇది అనేది ప్రమాదం అనేది ఎలా జరిగింది?
మేము మా అత్తమ్మ వాళ్ళ ఇంటి టీవీ చూడటానికి వెళ్ళాం మేడం. అంతలో పెద్దగా శబ్దం వినొచ్చింది, ఢామ్ అని పేలినట్టు. మనం ఇంట్లో నుంచి బయటకు వచ్చి చూసేలేక మొత్తం చుట్టూ మంటలు, ఆర్పడానికి కూడా ఏం లేదు. మొత్తం ఇంట్లో మొత్తం నాలుగు పక్కల కరెంటు మల్లుకొని నిప్పు మల్లు నిప్పంతా అంటుకొని వంట సామాను, ఇంట్లో ఉన్న మంచాలు, చెక్క బీరువా ఒకటి, ఫ్రిడ్జ్ ఒకటి, పక్క టీవీ ఉంది అది కానీ మొత్తం కాలిపోయినాయి. పిల్లల ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, పొదుపు పుస్తకాలు కానీ, నేను పొదుపు ఫస్ట్ లీడర్ని మొత్తం.
లీడర్వి అయినా పొదుపు కాగితాలు కానీ, ఆధార్ కార్డులు కానీ, మంచం కానీ ఏ అయితే వీళ్ళు వాడుకుంటున్నారో, స్వగృహంలో ఏమైతే వీళ్ళు వాడుకుంటున్న పాత్రలతో సహా పెట్టుకుంటున్న బట్టలు, ఒక బీరువాతో సహా ప్రతి ఒక్కటి కూడా వీళ్ళది సర్వం కోల్పోయి కాలిపోవడం జరిగింది. చూడొచ్చు మీరు, ప్రతి మంచం కూడా, సామాన్లు కానీ, వండుకుంటున్న పాత్రలు కానీ, మంచాలు కానీ, ప్రతి వస్తువు కూడా ఇక్కడ దగ్ధమవడం జరిగింది. ప్రతి విషయాన్ని కన్నా క్షుణ్ణంగా ఒక యానాది మహానాడు ఇక్కడ పరిశీలించి ఇది ఇక్కడ పరిశీలించడం జరుగుతుంది. చూడొచ్చు. అదే విధంగా వీళ్ళు కొంటున్న ఆటో కొనుక్కోవాలని వీళ్ళు దాచుకున్న అదే వడ్డీకి ఒక పని చేసే ఒక వ్యక్తి దగ్గర డబ్బులు కూడా తెచ్చుకోవడం జరిగింది. ఆ నగదు కూడా ఇందులో కాలిపోవడం జరిగింది. వీళ్ళు ఆటో తీసుకోవాలని ఎంతో కోరికతో ఒక జీవనోపాధి కోసం ఆటోని తీసుకోవాలనుకుంటున్న డబ్బులు కూడా ఇందులో పెట్టుకొని ఉన్నాము, అవి కూడా కాలిపోవడం జరిగిందని చెప్పి బాధితులు చెప్పడం జరుగుతుంది.
బంగారు చైన్ కూడా.
బంగారు చైన్ కూడా ఎంతో కష్టపడి కూలు నాలుకెళ్ళి సంపాదించుకుంటున్న కొంచెం గొప్పలో ఉన్న ఒక బంగారం కూడా కాలిపోవడం జరిగింది. సర్వం కోల్పోయి బాధితులు రోడ్డు పడడం, ఇప్పుడు రోడ్లో పడడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇది ఐటీడీఏ కూడా మేము తెలియపరుచుకుంటున్నాము. ఐటీడీఏ కూడా ఇది చూసి తక్షణమే వీళ్ళకి సహాయం అందించాలని కోరుకుంటున్నాము. వీళ్ళకి ఉండటానికి గృహాన్ని కూడా నిర్మించేసి, వాళ్ళకి పైకప్పు కూడా నిర్మించేసి, వచ్చేది వర్షాకాలం, మరి బిడ్డలను పెట్టుకొని ఈ బాధితులు ఎక్కడైనా ఇబ్బందులు పడతారు. తక్షణమే ఐటీడీఏ అధికారులు స్పందించి వెంటనే వీళ్ళకి సహాయం దయచేయాలని మేము పదే పదే ఐటీడీఏని కోరడం జరుగుతుంది.
ITDA PO B Mallikarjuna Reddy గారు తక్షణమే దీన్ని స్పందించి వీళ్ళకి సహాయం అందించాలని యానాది మహానాడు పటేల్ నగర్ యానాది మహానాడు టీం మెంబర్స్ అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది.
ఎన్ని గంటల సమయంలో సుమారు జరిగింది అది?
ఇది 7 గంటల లోపల, 8 గంటల లోపల.
8:30 లోపల. నైట్ ఏదైనా ఫైర్ ఇంజిన్ వచ్చిందా? ఫోన్ చేశారా?
రాలేదు. మేము ఫోన్ చేయలేదు. ఈ గత్తర్లో పడిపోయి ఫోన్ చేయలేదు.
చేయలేదా? ఫోన్ చేయలేదు. ఫైర్ ఇంజిన్ వచ్చి ఇన్ఫార్మ్ చేయలేదు.
మనుషులు
నిద్రలేసి ఎవరైనా అధికారులు వచ్చారు మీ దగ్గరికి?
వచ్చారు, ఊరు పెద్ద ఆయన.
ఊరు పెద్ద ఆయన అంటే ఎట్లా?
నైట్కి నైటే వచ్చారు.
ఆయన పేరు
ఆయన పేరు
రాత్రికి రాత్రే వచ్చారు. ఎస్ఐ గారు అందరూ వచ్చి స్టేట్మెంట్ తీసుకొని వెళ్ళారు.
ఎస్ఐ గారు.
ఊళ్ళో పెద్దవాళ్ళు
ఫైర్ ఇంజిన్ అయితే పర్మిషన్ ఇవ్వలేదు. ఇక్కడ ఎంఆర్ఓ వాళ్ళు ఎంఆర్ఓ గారు వచ్చారు.
వచ్చారు, ఉదయాన్నే వచ్చారు. ఉదయాన్నే స్టేట్మెంట్ తీసుకొని పోయారు.
వచ్చి ఏం చెప్పారు? ఏం చెప్పారు?
స్టేట్మెంట్ తీసుకుంటాము, ప్రభుత్వానికి మీ సమస్య తెలియజేస్తాము, మా చేతనైన సహాయం చేస్తాము అని చెప్పేసి.
ఇంకెవరన్నా వచ్చారా కుల సంఘ నాయకులు అంటూ అట్లా ఐటీడీఏ డిపార్ట్మెంట్ నుంచి?
అట్లా అయితే అయితే అట్లా తెలిసినట్టు ఎవరు రాలేదు.
ఇక్కడ స్థానికంగా రాజకీయ నాయకులు ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు, ఏ ఊరు సంఘం ఎస్ఐ గారు వచ్చి ఇక్కడ పరిశీలించి ఏం
రాత్రే వచ్చారు, రాత్రి.
నైట్కి నైట్
జరిగిందని తెలుసుకొని పోవటం అనేది ఇక్కడ వరకు జరిగింది.
ఎన్ని సంవత్సరాలు
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ?
మేము చాలా సంవత్సరాలు పెడతాం సార్.
గత 30 సంవత్సరాల నుంచి
30, 50, 60 దాకా ఉన్నాం.
మరి ప్రభుత్వాలు వస్తున్నాయి, కాలనీ ఇల్లు కట్టుకోమని చెప్తుంది, మీరు మళ్ళీ ఇదే విధంగా గుడిసెలో ఉండటానికి కారణం?
ఏంటంటే అది జగన్ లెక్కలో వచ్చింది కాలనీ.
జగన్ లెక్కలో బేస్ మట్టం వరకు కట్టారు, బిల్లు పడింది.
40,000 వచ్చింది, ఒక బిల్లు వచ్చింది.
తర్వాత
తర్వాత అక్కడికి ఆపేసారు సార్ వీళ్ళు.
ఎందువల్ల ఆపేయటానికి కారణం ఏంది?
డబ్బులు రావు, ఓట్లు కలసలు వచ్చినాయి, వచ్చేలాగా ఆపేసి.
ఓట్ల ఎలక్షన్ వచ్చింది, బిల్లులు ఆగిపోయినాయి అన్నారు. ఒకసారి బిల్లు పడిన తర్వాత ఓట్ల ఎలక్షన్తో సంబంధం ఉండదు. కొత్తగా రిలీజ్ చేసేదానికి మాత్రమే ఆగతాయి. ఎలక్షన్ కోడ్ పెట్టినప్పుడు ఏంటంటే ఏదైనా పథకాలు అవి ఉంటాయి, పాత పథకాలు కానీ స్కీములు కానీ అన్నీ రన్నింగ్ అవుతుంది. ఎలక్షన్ వచ్చిందని చెప్పి పింఛన్ ఆపలేదు, రేషన్ ఆపలేదు కదా. బిల్లులు ఇల్లు అనేది ఏంటంటే ఇల్లు ఆల్రెడీ ఒక బిల్లు పడిన తర్వాత అది కంటిన్యూ అయిపోవాలి. కానీ మీ టైం బాగలేకనే ఆగిపోయింది.
ఇవ్వలేదు సార్, అక్కడికి ఆపేసారు, ఆగిపోయింది.
ఈ ప్రభుత్వంలో ఏమన్నా మీరు అప్లై చేసుకున్నారా? మళ్ళీ చేసుకున్నారా?
చేసుకున్నాం.
వచ్చిందా? వచ్చింది. ఎప్పటి నుంచి కట్టుకోమంటున్నారు?
ఏమొచ్చింది?
ఈ ప్రభుత్వంలో
రాలేదంటే రాలేదు, వచ్చిందా రాలేదా?
అదేలే,
వచ్చిందని చెప్పారు.
మీరు అప్లై చేశారా?
అప్లై చేసాం,
చేశారు.
రాలే
అప్లై అయితే చేసాం.
ఎక్కడ?
కానీ రాలేదు ఇంకా.
రాలే.
ఇంకా వచ్చింది రాలేదని చెప్పలేదు, వస్తుంది అని చెప్పారు.
రాలేదు.
బిల్లు అయితే శాంక్షన్ అయిందని చెప్పారు.
అది జగన్ ప్రభుత్వంలో బిల్లు పడింది,
మనం రాలేదు.
బిల్లు అయితే రాలేదు. ఇప్పుడు ఏంటంటే మేము వెళ్ళి సచివాలయం దగ్గర మీ విషయం చెప్పి ఒకవేళ మీ పేరు ఉందో లేదనేది మేము దగ్గరుండి మా టీము మేము వెళ్ళి చెక్ చేస్తాం. మీ ఆధార్ కార్డు ఇచ్చారనుకో,
Aadhaar card, ration card కాలిపోయింది సార్.
ఏమి లేదు, దానికి సంబంధించింది ఏమీ లేదు, ఏం లేదు.
అసలు ఏమీ లేవు. ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, బ్యాంక్ డబ్బులు, బంగారం మొత్తం అసలు ఏం
ఏం గుమ్మంటుందో కూడా అంతా అల్లుకున్నా.
మొత్తం ఒంటి మీద కట్టుకున్న బట్టలు అవును సార్, ఇంటర్మీడియట్ సార్, పిల్లలు పుట్టిన డేట్లు మొత్తం సార్.
ఏదో సర్టిఫికేట్లు కూడా పోయినాయి అంటున్నారు. చదువుకున్న
నేను కష్టపడి చదువుకోవాలని మళ్ళీ తెచ్చుకున్న వాటిని అవి కూడా కలిపి పొదుపు పుస్తకాలు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, టీవీలు ఏమి.
అవి కూడా ఇప్పుడు ఏదైనా ఆర్థిక సహాయం ఎవరన్నా వచ్చి చేశారా? ఎవరు చేయలేదు. ఇప్పుడు వాళ్ళు ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు వచ్చి ఏం చెప్పారు? ఏదన్నా నిధులు ఇస్తామని చెప్పారా? ఆర్థిక సహాయం చేస్తామని చెప్పారా?
ఏం చెప్పలేదు సార్.
ఏం చెప్పలేదు.
ఈ రోజు వచ్చి మధ్యాహ్నం పోదాము అని
చూస్తున్నాము, మిమ్మల్ని రమ్మన్నారా?
చెప్తాము, తీసుకుపోతాం మధ్యాహ్నం నుంచి ఎస్ఐ గారి కాడికి స్టేట్మెంట్ వచ్చి చూసుకొని స్టేట్మెంట్ తీసుకొని వెళ్ళారు.
స్టేట్మెంట్ ఏం జరిగింది ఏందనేది మాత్రం వీళ్ళకి తీసుకెళ్లారు.
ఏమైంది ఎందువల్ల
చూడండి, వీళ్ళకి సంబంధించిన యావత్ ఆస్తి కానీ వీళ్ళకి ఆధార్ కార్డులు లేవు, రేషన్ కార్డులు లేదు, పిల్లల బర్త్ సర్టిఫికేట్లు లేవు. పిల్లలకి ఆధార్ కార్డులు ఉన్నాయా? తీయించలేదా?
పిల్లల ఆధార్ కార్డు
ఆధార్ కార్డులు ఉన్నాయి. అదేవిధంగా ఈమెమంటే ఏ గ్రూప్ మీది పొదుపు?
పోలేరమ్మ ఎస్హెచ్.
ఎస్హెచ్ పోలేరమ్మ గ్రూప్ మహిళా లీడర్గా, అంటే గిరిజనుల పట్ల ముందు ఏం కావాలో ఏంది అన్ని చూసుకుంటూ పొదుపుకి సంబంధించిన అమౌంట్ కూడా ఇంట్లో పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు కాలిపోయిన వాళ్ళు ఏంటంటే బ్యాంక్ మేనేజర్ కానీ ఎంఆర్ఓ, ఎంపీడీఓ గారు వీళ్ళకి జరిగిన నష్టానికి సంబంధించి ఆ శాఖల వాళ్ళు ఉండి వీళ్ళు పరిశోధన చేసి వీళ్ళకి తక్షణం న్యాయం కల్పించవలసిందిగా కోరుకుంటున్నాం.